నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరలు తెలుసుకునే ముందు ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటి కంటే ధరలు పెరిగాయా తగ్గాయా దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎక్కువగా రావడంతో ధరలు అనేవి తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి రెండు రూపాయలతో నుండి అరవై రూపాయల వరకు కూడా top number one best quality పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రం శాంపల్ పూలు మాత్రమే అరవై రూపాయల ధర పలికింది. మిగతా అంతా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి పది రూపాయలతో నుండి అరవై ఐదు డెబ్బై డెబ్బై రూపాయలు పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వీకోట మార్కెట్లో రోజా పూలు స్టాక్ అనేది కూడా మీడియంగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే నిన్నటికంటే ఈరోజు ధరలు తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి నూట డెబ్బై రూపాయలు నూట ఎనభై రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రమే నూట ఎనభై రూపాయలు ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి వీకోట మార్కెట్లో కేజీ చామంతి పూలు వచ్చేసి బెస్ట్ సెంట్ ఎల్లో వచ్చేసి మనకు రెండు వందల నలభై రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. వైట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు, ఐశ్వర్య వచ్చేసి రెండు వందల ఇరవై ఇరవై రెండు వందల ముప్పై రూపాయలు బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ వచ్చేసి నూట ఎనభై రూపాయలు, ఇక వైలెట్ వచ్చేసి వైలెట్ వచ్చేసి నూట తొంభై రూపాయలు. క్వాలిటీ బట్టి నెంబర్ వన్ క్వాలిటీలు మాత్రమే ధరలు అనేవి చెప్పడం అయితే జరుగుతుంది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక రబ్బర్ వచ్చేసి నూట యాభై రూపాయలు ధర పలికింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి నలభై రూపాయలు నుండి యాభై రూపాయల వరకు కూడా బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి యాభై ఐదు రూపాయలు పలమనేరు మార్కెట్లో ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి నూట యాభై నుండి రెండు వందల దాకా బెస్ట్ క్వాలిటీలు పోయాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి కేజీ రోజా పూలు పలమనేరు మార్కెట్లో వచ్చేసి నూట ముప్పై రూపాయల నుండి నూట డెబ్బై రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయకు సంబంధించిన సమాచారం అంతా కూడా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా రైతుల కోసమే చూపించడం అయితే జరుగుతుంది. రైతులందరూ కూడా ఈ వీడియోని చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చూసిన తర్వాత ఈ వీడియో కానీ లైక్ కానీ షేర్ కానీ చేస్తే ఇంకొంతమంది రైతులకి వ్యాపారస్తులకి అందరికీ కూడా ఈ సమాచారం అనేది వెళ్తుంది. దాన్ని బట్టి వాళ్ళు ఏ సమయాల్లో ఏ వ్యవసాయం చేసుకోవాలా, ఏ మొక్కలు నాటుకోవాలా అనేసి అవగాహన అనేది వస్తుంది friends. Thank you for watching my channel.
రూపాయి ఇరవై రూపాయలు నూట ఇరవై రూపాయలు ముప్పై నానూరు గ్రాములు ఉంది. నూట యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు అరవై రూపాయలు అరవై రూపాయలు అరవై రూపాయలు నూట అరవై రూపాయలు అరవై రూపాయలు అరవై రూపాయలు నూట అరవై తొంభై ఇన్నూరు రూపాయలు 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 పది రూపాయలు పది రూపాయలు ఇన్నూరు పది రూపాయలు నూట పది రూపాయలు నూట పది రూపాయలు నూట పది పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇన్నూట పదహైదు, ఇన్నూట పదహైదు రూపాయలు, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై తీసుకోవాలి బిడ్డ. ఇన్నూట ఇరవై, ఇరవై ఐదు, ఇన్నూట ముప్పై, ఇన్నూట ముప్పై, ఇన్నూట ముప్పై ఒకటి, ఇన్నూట ముప్పై ఒకటి, ఇన్నూట ముప్పై ఒకటి, ఇన్నూట ముప్పై ఐదు, ఇన్నూట ముప్పై ఐదు, ఇన్నూట ముప్పై ఆరు, ఇన్నూట నలభై, ఇన్నూట నలభై, ఇన్నూట నలభై రూపాయలు, అరవై రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, ఇన్నూరు, ఇన్నూరు రూపాయలు, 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 రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, నూట పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, నూట పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై
ముప్పై ఒకటి. ఐదు ముప్పై ఐదు నలభై రూపాయలు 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 నలభై ఒకటి నలభై ఒకటి నలభై రెండు నలభై రెండు నలభై మూడు నలభై మూడు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఏడు యాభై రూపాయలు యాభై రూపాయలు ఇటు రాసుకో.
నలభై ఆరు.
ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు నలభై రూపాయలు నలభై ముప్పై రూపాయలు ముప్పై ఐదు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై ఐదు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై ఒకటి నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఆరు నలభై ఆరు నలభై ఆరు నలభై రూపాయలు నలభై ఒకటి నలభై ఒకటి నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఏడు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు ముప్పై ఐదు ముప్పై ఐదు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఏడు నలభై ఏడు నలభై ఐదు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై.
ఎన్నా? నలభై ఐదు.